దేవుని కథ కూడా నేను అతవన్న లేవు
లేరా హోలా ఆ వీడియో తీస్తుంటే నువ్వు భలే ఉన్నావు.
దేవు
అయితే కానీ మోహన్ స్మైలీ నువ్వు ఒక్కసారి ఇప్పుడు పది సార్లు అంటానే నేను వదిలేస్తాను. అప్పుడు వదిలే.
దేమని అన్నది ఓతే
ప్రూఫ్ అంజలిని ఏమన్నా ప్రూఫ్ తో చూపిస్తాను.
ప్రూఫ్ ప్రూఫ్ ప్రూఫ్
ప్రూఫ్ ప్రూఫ్ ప్రూఫ్ అని ఒక పది సార్లు అని చాలు.
నీ నత్తి నాకు వస్తుంది చెప్పు చెప్పు. అసలు అరే ప్రూఫ్ అంటే అర్థమైందా?
ప్రూఫ్ అంటే అది ఏమంటారు, చూపెడతా అన్నట్ట.
సూప్
ప్రూఫ్ చూడండి, ఇప్పుడు నేను చూపెడతా అన్నట్ట.
ఏం చూపిస్తావు? ఏం చూపిస్తావు? ఏం చేస్తావు?
ఏం చూపిస్తాను అట్లా?
ఏం చూపిస్తావు?
ప్రూఫ్ చూపెడతా,
ఏం చూపిస్తావు?
అటు చూసి చెప్పు.
ప్రూఫ్ చూపెడతా.
ఏంటి?
నా అమ్మ ప్రూఫ్
తిన్నావా పొద్దు నుంచి?
తిందే అమ్మ అన్నం పెద్ద మధ్య అయితే నీలో కదా ఏ అత్త
ఓన్ పెట్టలేదు. ఈ అత్త ఈ అత్త అత్తనా?
అరే రోజు టైం
అరే నాకు డౌట్ రా, నువ్వు అత్త అంటున్నావా అక్క అంటున్నావా?
అత్త అంటున్నా
నువ్వు పడతలేవు కదా
అత్తనే అంటున్నావు.
అత్త
మంచి.
నువ్వు పడట్లేరా గాడిది. అయితే ఇప్పుడు ఇది ఏ ఛానల్ వస్తుంది?
ఏతనా
ఈ అంజలికి పని లేదు పాటలేదు అసలు, పిచ్చి ముఖంది.
తీటా టీవీ.
ఏ ఇప్పుడు నిజమకుంటానే, అందుకే నేను వదిలేసింది. మళ్ళా కట్టుకున్నా ముఖానికి.
అయితే కానీ పెళ్ళి ఎప్పుడు రా నీది?
కాదు, మీ అంజలి కర్ర ఉంటుందా తెల్ల ఉంటుందా?
అందరూ నిగ నిగ నీకని బాగుంటారు కానీ
పెళ్ళెప్పుడు చేసుకుంటున్నావు?
మరి ఎందుకు చూపెట్లా? మరి ఫేస్ ఎందుకు చూపెట్టినావు
పేరు తోపేస్తే మళ్ళా మా ప్యాంటు మొత్తం ఎదిలేస్తారు మళ్ళా నాకు.
యాడికి?
లంజలు ఎవరు అందరు ఎవరు లంజ అంటారు, దెబ్బ దెబ్బ అంటారు మళ్ళా వద్దు.
మళ్ళా నీకు తలకాయ నొప్పి అయిందంటవా? నీకు తలకాయ నొప్పి అయిందంటవా?
మళ్ళా ఊతే దాత అట్టే మందికి చూపెట్టుకుంటున్నా.
మరి ఇంకెన్ని రోజులు అంతా వస్తావురా?
అట్లనే బొంత కప్పుకోమని చెప్పు. నువ్వే చెప్పినావు వీళ్ళు వీడియో తీస్తురు బొంత కప్పుకో అని.
బొంత ప్యాంటు మా ఇంటికాడ ఇంటికాడికి ఎత్తవుతున్నా చూస్తున్నా.
ఫ్యాన్స్
బొంత ఆపే బాత్రూంలో పండు పెడుతున్నా.
ఈ మొండ ఏందిరా గాడిది?
బొంత కప్పి బాత్రూంలో అవునా? నువ్వే ఇప్పుడు కూడా నువ్వే బొంత కప్పుకోమన్నావు నాకు తెలిసి.
అరే
బొంత ఆపి బాత్రూమ్ కాడ పోయి ఇలా పెట్టి చూస్తున్నా.
అలా
అసలుకి నాకు అర్థం కాదు ఈ చిల్లర కాని కాడ ఏముంది, ఇన్ని సెల్ఫీలు దిగుతానికి వస్తలేదు.
ఓ పిచ్చి మంది వస్తురు దగ్గరికి.
నేను చూడనీకే నాకు నచ్చుంది అనుకునేది.
నీ దగ్గర ఏముందో ఏమో.
మోహన్ మది అంటే టైల్ ఉందో
మోహన్ స్మైలీ అంటే అరే స్పెల్లింగ్ చెప్తా.
ఎంఓ అయితే మోహన్ మళ్ళీ హెచ్ఎంఐ ఎల్ఈవై దాదా
ఏ మోహన్ ఊకే ఫోనేనా?
స్మైలీనా మైలీనా?
మరి
ఏ మో అగో నిన్ను ఏమంటారు? ఏ మోహన్ ఊకే ఫోనేనా అంటుంది.
ఫోనేనా అంటే ఏం చేయమంటావు మరి?
ఏం చేసింది మరి మాట్లాడవా?
కళ్ళలో కళ్ళు పెట్టండి చూడిపో.
చూడండి నేను ఇప్పుడు మీద ఉంది అక్కడ వచ్చి చూస్తా. మీరు అక్కడ పోతే చూస్తా నేను.
అంటే
సరే మేము అందరం మొత్తం చూసుకుంటావా?
చూద్దా నేను ఇప్పుడు.
చూసుకుంటా ఇంకేమన్నారా?
అరే పెళ్ళి ఎప్పుడు మరి?
పెండి లేదు, ఏ వాడుకున్నా తెస్తా.
ఎందుకు ఆడుకోలేస్తా?
లవర్ లవర్ బాయ్ కనిపిస్తలేడండి.
సిగ్గుందా గాడిది? నిన్ను నమ్మి ఇంత దూరం వస్తే
లవర్ బాయ్ ఏడి?
ఇదా అక్కడ పోయింది బయటకు పోయింది. ఫోన్ మాత్రం ఫోన్ చెప్పినా కింతలే ఉండు.
ఎందుకు పంపించినావు మరి?
ఇంతకుముందు లవ్ చేసిన
కాదు, అంజలి అంజలి పోతే వేరేటోళ్ళు లవ్ చేస్తావు. అంజలి ఇంటికి వెళ్ళి పడుకుంది.
కదా అంతా నీ అన్న పనుకున్న రూపాయలు
అంజలి పోతే వేరేటోళ్ళు లవ్ చేస్తావా?
కదే తవదాత
అత్త మామయ్య
చూసినావా, మెల్లగా చెప్పమంటుండు, అందరి పోతే వేరేటోళ్ళు లాగేస్తారంట.
అది పత్
ఇప్పుడు ఈమె ఈయన ఉంది, చెప్తే మంచిగా అవుతుంది.
చేస్తారా?
దెబ్బకు నేను
అరే ఇప్పుడు అంజలి ప్రపోజ్ చేయాలంటే ఎట్లా చేస్తావు?
ఎత తేతా నేను మంచిగా తేతా.
అంటే మంచిగా
ఏందా మా పిల్ల నువ్వు ముద్దిస్తున్నావు అవుదానే
అంజలికి ముద్దిస్తున్నావారా?
కొడుకా.
అయితే కానీ ఎట్లా అనిపిస్తుంది నీకు ఈ జర్నీ?
జర్నీ ఏం జర్నీ బాగుంది మంచిగా.
మంచిగా అనిపిస్తుందా?
అందరు అంటారు అందు
అసలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినావు నీ లైఫ్లో?
లే లేదనా వచ్చింది ఆడ వండింది.
ఎవరి వల్ల వచ్చిందిరా? ఎవరి వల్ల వచ్చింది?
ఇగో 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 ఇక్కడ పండుకుంది ఏమో ఇగో అంజలి తీస్తున్నా తీస్తున్నా,
ఎవరి వల్ల వచ్చింది అంజలి నీ లైఫ్లోకి?
జూమ్ చూపెట్టు మా అందరం చూస్తారు.
దగ్గరికి రారా, జూమ్ అవుతుంది.
నీవు కాదు
అదేమి లేదు రా, చిన్న చేసినా.
మా ఇస్తాం బే అన్నం తిద్దాం.
కళ్ళలోన
అదే నువ్వు మద మద వస్తాకు ముద్ద ఫోన్ నీదే పదేం చదువున్నా ఫోన్ పేరు
ఏ నాదిరా అది ఫిఫ్టీన్
ఏయ్ అది అన్నయ్యది ఫోన్
మరి అత్తయ్యపు.
ఇరవై నాలుగు వేలు రా.
కాదురా, గొడసటి వైపు పురుగులు పడ్డ మాడు.
ఓ చూడండి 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 నాకు ఆ తొంగి
అరే నాకు డౌట్ రా.
అది
కళ్ళు కళ్ళు కాదే,
మోహన్ మైలి
కళ్ళు తూతే బద్దీనా కళ్ళు తూతే మద్దీనా తిప్పే బద్దీనా నా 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 నా.
కళ్ళు కళ్ళు అని సాంగ్ వస్తాయి. సరిగా పిల్ల పడతలేదు.
అమ్మా అనరా ఒక్కసారి పూటే
అమ్మా
ఒక్కసారి అంజలి పిలువు ప్రేమగా. ఎట్లా పిలుస్తావు పిలువు?
ఎట్లా పిలిస్తే నీ అంజలి ఎట్లా తీసుకుంటా?
ఇక చూస్తుంది చూస్తుంది చూడదు.
ప్రేమతో ప్రేమతో పిలిస్తే మా పిల్ల రాదట అందరు రాదు.
మరి ఎట్లా పిలవాలి?
నేను తీరేది నేను చెప్తే ఇది వస్తుంది.
ఎట్లా ఎట్లా పిలు,
తీరేసి పిలిచి వస్తుందా?
కండ్లతో
చెప్పు పిలువు.
కండతో కాదు అది.
అరే మీరిద్దరు అసలు ఎప్పుడు ప్రపోజ్ చేసుకున్నారు?
ఎప్పుడు పాప చేసుకున్నా మొన్ననే మొన్న అంటున్నా మూడు నెలల కిందట.
మూడు నెలల తిన్నత నువ్వు ఇద్దరు
అయ్యో ఇత ఇది లవ్ బ్రేకప్ అయిందా అంత ఇది వెళ్తేనా నేను ప్రేమతో అయినా కదా మళ్ళీ నా వద్దకు వచ్చింది బిత్తర్దాన్ లెక్క బిత్తర్దాన్.
వీడియోలు చేసినావు, మళ్ళీ వచ్చింది.
అవునా? అయ్యా,
ప్రేమ అంటే ప్రేమతో ఉంటే ఏదైనా వాడుకోవచ్చు ఏదైనా తీసుకోవచ్చు.
దరిద్రులంతా ఒక్కడ చేరి నాకు పని లేదు నాకు పని లేదు అన్నట్టుంది ఇది.
నీవే మాది అదే ఉంది. ఇగో చూడండి పెళ్ళి తెచ్చుకోలే మూడు నెలలు అయినాక మళ్ళీ మూడు నెలలకు
మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నావు
అంటే ఆమెకు మూడు నెలలు అయినాకనా, నీకు మూడు నెలలు.
అంటే నాకు డౌట్, పర్సనల్గా అడుగుతున్నా నేను నిన్ను. అరే మీరందరు షోలు మూసుకోరు గాయస్.
చెప్పు.
ఏ చెవులు మూసుకో, నేను కూడా మూసుకోను. మూసుకోరా మూసుకోరా మూసుకోరా.
అంటే నువ్వేమన్నావు మూడు నెలల తర్వాత అన్నా, అంటే మూడో నెలలు వచ్చినాక చేసుకుంటా
ఏ అతని మాట మాట్లాడకు మా అందరు తింటే బాగా ఎక్కుతుంది.
అయ్యి చెప్పాలా పిలవాలా ఒక్కసారి?
అంటే డౌట్ బ్రో. మరి నువ్వు పెళ్లి చేసుకోవాలన్నావు, మూడో నెల వచ్చినాక చేసుకో నేను అనుకున్నా.
కాదు మూడు నెలల్లో మా బేతా చెప్పింది మళ్ళీ మూడు నెలలు అయితే మంచి సమాధానం ఉంది ముందర. అత్త అవుతున్నా
ఎవరికి? అరే ఎవరే గాడిది ఏం మాట్లాడు?
ముహూర్తం అనాలరా, సంబంధం కాదు ముహూర్తం, మంచి ముహూర్తం.
ముహూర్తం ఉంది ముహూర్తం
ఆహా మూతం.
అంటే సంబంధం అంటే ముందర సంబంధం ఉన్నట్టు ఇంకో సంబంధం పెట్టుకుందేమో
ఏ ఏ మూత్రం?
సంబంధం
అనిపిస్తుంది.
ఆవు మూత్రమా గొర్రె మూత్రమా?
నా మూత్రం నా మూత్రం
ఈ మూత్రం నా మూత్రమా?
అంజలి మూత్రం.
అందరి మూత్రం ఉందా?
అంజలి మూత్రం. ఏ అంజలి, నీ మూత్రం పెడితే బాత్రూమ్ ఉందా దగ్గర ఉందా?
జోరు ఉందట్టుంది, దాచుకున్నావురా?
ఏ ఇది లేదు ప్యాకెట్ ఆపేది
సరే
అదే
కలవాడు
మా పిల్ల చూడదంటే మెరుపుతీగమ్మా
ఒక్కసారి వచ్చిపో అమ్మ మెరుపు తీగ.
అగ్గ, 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 అగ్గ. ఇక అంజలి మొత్తం దాచుకుంటుంది, ఎట్లా చేసి మీకు క్లారిటీగా పోదు ఆమె ఫేస్ చూపిస్తే.
అదే
రేపు పొద్దున
రేపు పొద్దుగాల అయితే వద్దు, మళ్ళీ కనిపించదు మా అబ్బాయి. ఇప్పుడు వెలుగున్నప్పుడే చూడాలి. మళ్ళీ పొద్దుగాల అయితే మే తప్పేస్తుంది.
అంటే అంత అంత తెల్లగా ఉంటుందా నీ లవర్?
పొద్దుగాల అయితే మళ్ళీ తెల్ల అయితే మళ్ళీ అందరు అందరు మా వద్దకు వస్తే మా
ఓకే ఓకే ఓకే.
కాదు మేకప్ బాక్స్
ఇంటికాడికి
అరే ఒకవేళ నీ కాడ మంచిగా పైసలు ఉంటాయి, మీ లవర్ ఫస్ట్ ఏ గిఫ్ట్ కొంటావు?
ఏం గిఫ్ట్ ఇస్తా?
లంచాన్ని
అవుదా మా లవకుంటే అత మాట్లాడితే పోయి విధే కదా పాతు నీ కథ కూడా నేను లేవు ఇక పట్లు.
ఏమో
ఏ చెప్పవేంద్ర, ఏ గిఫ్ట్ ఇస్తావు మీ లవర్కి?
ఏం గిఫ్ట్ ఇస్తా?
దాని తర్వాత మనం కొనేస్తాం.
ఏం గిఫ్ట్ ఇస్తా? మంచిది ఇస్తా. ఓయ్ అది ఓయ్ అంటున్నా.
ఓయో ఓయాలే ఓయో
నువ్వే గిఫ్ట్ ఇస్తావు లంగా, మరి ఇంకేం ఇస్తావు?
ఓయ్ రూమ్
బంగారమా లేకపోతే నీ గుండె నీ గుండె బంగారం పక్కన పెడితే ఏ చూస్ చేసుకుంటావు?
ఓయోలో షార్ట్లో
ఏంది ఆ పిల్లకే నేనేమో నాకేమే గుండె తీసుకుంటా, గుడ్డ తీసుకుంటా,
మంచి
గుడ్డ తీసుకుంటారా బంగారం తీసుకుంటా, నాకేమేక
ఒకవేళ మీ అంజలిని పెట్టుకో, ఏడ చూసుకుంటావు?
యా చూసుకుంటూ
ఇగో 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 గుడ్డ పెట్టుకొని చేసుకుంటాడు.
నువ్వు నెత్తి కనిపిస్తుంది, నువ్వు నీ తెల్లగుతా నేను లేవు ఇక పన్ను
అరే ఓ గాడిద ఏం మాట్లాడుతున్నావు వచ్చా?
మాది మంచిగా అక్కనేమో మంచిగా
అయితే కానీ మన షార్ట్ ఫిలిం వస్తుంది చెప్పలేదు మీ వాళ్ళకి.
చెప్పాను నేను.
ఎందుకు?
నువ్వు మా అంటే మా పిల్లలతో పేరు అంటే నువ్వు
దొంగ చూపులే రంగు పూసలే నన్ను దోచలే దోచలే
నిన్ను దోచలే. ఆడు తీసేస్తుండు కెమెరా. ఆ పిల్లని అసలు ఒక్కసారి కూడా కనిపించలేడు తెలుసా, నచ్చిన
కావాలా
నువ్వైతే మీద ఎక్కి బాగుతావు కనిపిస్తుంది, కింద అవుతావు నువ్వు.
ఆ? ఎవరు?
నువ్వు మా మీద ఉన్నందుకు ఆమె బూలు పట్టింది.
అయ్యా సరే
నువ్వు యా ఎదురు పంచాయతీ అని
సరే నన్ను కింద అవసరం నానా. అప్పుడు నా అక్క కన్నా ఆమెనే ఎక్కువైంది నాన్న, నాకన్నా
రావు.
మొన్న మొన్న మొన్న
ఆమెనే ఎక్కువైంది ఆరా నీకు.
మేమిద్దంది ఎత్తుకోలే కానీ మీదేమి మధ్యలో
అంతే అంటావా? అరే మీ ఇద్దరు మీ ఇద్దరి కింద గొడవ అయింది ఎందుకైందిరా?
మీరిద్దరు ఎందుకు ఏడుచుకుంటారా?
ఇప్పుడే వచ్చింది నిజామాబాద్ నుండి పండింది పాపం. నేను అప్పుడే వీడియో తీస్తున్నా పాపం అని.
ఆహా
కానీ
ఫేమస్ ఉంది కాబట్టి వీడియో తీస్తున్నావా? అరే
నిజంగా స్మైల్ చూడు, నా ముఖంలో కల చూడు. అమ్మాయి అంటే రోజు సొల్లు కార్చుకుంటుండు.
కావం లంజోడుకు
ఇగో అంజలినే తీసుకొచ్చిండు, నిజంగా చెప్తున్నా, అంజలినే తీసుకొచ్చిండు.
అందరు అందరు
ఆడ ఎక్కువ అంజలో అంజలో వింటుంది మరి నీ పిల్లం.
అంజలి అంజలి నువ్వు నత్తికుతాను మమ్మీ నత్తికుతాను చేస్తున్నావు.
అరే నాకు డౌట్, గుండెలో పెట్టుకొని చూసుకుంటా గుండెలో పెట్టుకొని చూసుకుంటా అంటే నీకు ఇల్లు లేదా? ఇంట్లో పెట్టుకొని చూసుకోవారా?
ఇంకో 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 దొరికి, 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 దొరికి.
ఇంట్లో ఇంట్లో పెట్టుకొని చూసుకోవారా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, కూలర్లో పెట్టుకో, మంచి చల్లటి కలుగుతుంది.
లే, ఆ బాత్రూంలో లోన ఉంటుంది పొక్క, ఆ పొక్క పెట్టుకుంటాను.
ఆ పని ఆ పని చేయి, ఆ పని చేయి.
వెస్టర్న్ బాత్రూమ్ లో కూర్చోబెట్టరా కప్పై.
వాటర్ ఫ్రెష్గా ఉంటాయి, తెల్లగా అయిపోతావు.
వెస్టర్న్ ఆహా వెస్టర్న్ బాత్రూమ్ లో కూర్చోబెట్టి ఆ కప్పై ఎవరు కనబడదు పోరి.
ఓ అట్టనా, ఓకే.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోతో మళ్ళీ అయితే కలుస్తాం. చెప్పు ఏ ఛానల్ వస్తుందో చెప్పు, వాళ్ళకి సబ్స్క్రైబ్
Bye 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 bye.
ఇది ఇది
చేసుకోమని.
Theta T V,
ఇది ఆ ఛానల్ అనుకుంటుండ్రు మీరు? అవదేపూక్ ఛానల్ కాదు, తీటపూక్ ఛానల్ ఇది. ఇటువంటి వీడియోలు తీస్తాం.
Theta T V.
ఇది ఒక కర్రీ ఉంది చూస్తున్నా.
Do follow, subscribe, share and like.
ఓదే దానికి Manager manager
Producer,
producer
కామెంట్లు ఘోరంగా ఎర్రి మీద.
editor, editor, editor,
nominate AR మా దోస్తు
నేను డైరెక్టర్, ఈయన ఎడిటర్, ఆయన
డైరెక్టర్ కెమెరామెన్
కెమెరామ్యాన్.
ఆయన డైరెక్టర్.
ఎందుకై పీకుల్ మాన్.
నెక్స్ట్ స్క్రిప్ట్స్ వస్తాయి చూడండి,
నువ్వెవరు అసలు?
ఏ బుల్లియాడు
ఫాలో అయ్యింది, లైక్ చేయండి.
అందరి గురించి చెప్పినావు కానీ నువ్వెవరు?
నేను కిట్నులో
నా బుల్లియాడు.
గాడిద వాటగా నువ్వు
నేను కిట్లని సృష్టించేవాడిని.
ఆమోరు మరి.
ఆమె మళ్ళా కాదు.
ఏయ్
సూపర్ సూపర్. ఏ ఈమె ఈమె లాస్ట్కి ఒక్కసారి పెట్టు, ఒక్కసారి ఒకసారి చెయ్యి
ఇప్పుడు లాస్ట్ టైం చూపిస్తా చూపివా?
మెరుపుతీగా మెరుపుతీగా
బయటికి పెట్టమ్మా, ఒక్కసారి ఒక్కసారి. ఆగా ఏళ్ళు కనబడుతుంది, చెయ్యి బయటికి పెట్టు.
మా ప్యాంటు కోసం జర ఆయి చెప్పమ్మా.
ఆయన చెప్పురా, ఆయన చెప్పు, చెప్పురా, ఏయ్ చెప్పు ఒక్కసారి.
నిజ నిజ నిజమాపులు ఉన్నారు చెప్పు.
అమ్మ మోహన్ చెప్పింది కాబట్టి హాయ్ చెప్పింది. ఇక చూసిరా,
మొత్తం మొత్తం చూపెట్టాను నేను. మీ కొడుకు చేత చేసే కొడుకు ఉంటారు ముఖం చూస్తే.
ఓ చేతబడి చేస్తున్నట్టు.
అరే ఫస్ట్ ఒకవేళ శతపడి చేసేదైతే నేనే చేస్తాను. నేను
ఎందుకు చేస్తావు?
నేనే చేస్తావా?
ఎందుకైనా చేస్తా.
ముద్ద వీడియో బంద్ చేస్తా చూడండి, మళ్ళా అందరు చేస్తారు.
పని
సరే మరి చెప్పాలి.
ఇంకా బాయ్.
మా పిల్ల దొరికి వచ్చిందని తైతే కంతం కోసిపోతా.
ఒక్కొక్కరి కాదు కాదు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని
తీటా బుక్ ఛానల్లో ఇవి ఉన్నాయి.
ఈయన కొట్టుర్రా ఫస్ట్, ఈయన కొట్టు.
కాదు షేర్.
అందరు కలిసి ఇప్పుడు ఉమ్ముర్రి.
మా పిల్లల కోసం ఒక్కొక్కరిని కాదు షేర్.
ఇంకా వంద మంది అంది మా ఊరికి. అందరినీ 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 తూచిపోద్ది దాన్ని మా ఊరికి వచ్చి.
నువ్వు పిల్లల దగ్గర వంద మంది.
తెలుసుగా తీటా టీవీ అంటారా బాబు. బాయ్.
బాయ్ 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 చెప్పుర్రా.
నీవెందుకు చెప్తున్నావు? నీవేం తెలియకు గొప్ప ఊరుతో నేను చెప్పింది వినాలేం అంతే. అంత అవదేపుకోలేం కాదు బాయ్ తాపు మేము.
ఏంటిది మరి గాడిదివా?
బాయ్ బేబీ చెప్పు, బాయ్ చెప్పు.
ఏయ్
బాయ్. ఓకే బాయ్ బాయ్ అని చెప్పు. నువ్వేమో చెప్తే
బాయ్ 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 బాయ్
bye Bye bye.
bye bye.
Bye రా.
అదే నువ్వు చెప్తే ఇంకా అక్కేం చెప్తుంది.
నన్ను నా మీద పట్టవే.
సరే సరే.
లవర్ బాయ్ వచ్చింది, లవర్ బాయ్ వచ్చింది, లవర్ బాయ్. ఇప్పుడే చేసిన.
అదే ఇదా ఇదో ఇదా ఫోన్ వస్తుంది ఇంత దాంట్లో ఇటువంటి లవర్ కోకులో ఏమంటా తెలుసా? అదే కోకుదు ఇతను కోకుదా ఏమంటా తెలుసా?
ఓకే కర్రపు
కర్ర కర్ర కర్ర.
అదే పాపం మళ్ళీ మళ్ళీ కదే అంటే బలెక్కుతుంది.
ఎవరా ఫోన్ చేసిర్రు?
తెలుగు బంతే లేక ఇతగుతున్నది.
మరి మరి మేమిద్దరం,
అబ్బా ఫోన్ కింద పడే ఫ్రెండ్స్.
మేమిద్దరం మేమిద్దరం
మీ ఇద్దరం రా.
మీరు కుక్కపిల్ల కాదా నాకు కంగారు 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 ఇద్దరు కంగారు.
కంకాస
ఇదేమంటారు? కోతే కోతి వద్దు, కోతి బతుకుతారు.
పంది పంది.
పంది కుక్క పిల్ల నక్క
పంది వద్దు బే. చింతు చింతు కోతి కోతి చింతు అంటే Instagram నేను వస్తుంది కదా.
నక్క చింటూ కుక్క కుక్క బో బో.
కుక్క పిల్ల కుక్క కుక్క కుక్క
ఓ అయ్యో, కుక్కని చేసిండు, నన్ను కంగారు చేసిండు.
చి చి మరి నువ్వేందిరా?
ఇద్దరు. నేనేంది ఏలియన్, ఏలియన్ నేను.
ఏలియన్.
నిజంగా ఏలియన్. క్రిస్టఫర్ ఒక మూవీ ఉంటుంది, ఆ క్రిస్టఫర్ వాడు వీడే.
మా నేనే మరి.
దరిద్రుడు, పరమ దరిద్రుడు సార్ వీడు.
కాదు నువ్వేగా అని అట్లా చేస్తున్నావు అని కొరికేసావా?
ఏం దా నువ్వు అత్త తూతున్నావు పోదా నీకు అవదే కానీ వస్తే దా అవుతుందా? మేము అవదేగల వీడియో తీస్తాం. మా మా అందరు నిజమైనట్టుంది.
తిన్నావా బేటా? సరే వాళ్ళందరూ తిని పడుకోమని, లేట్ అవుతుంది మరి.
Okay bye.
ఈ వీడియో నడిపుతా.
బాయ్.